Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి HYUNDAI Grand i10 Magna variant, 1.2 litre CRDI diesel variant sir. 2017 ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చర్ అయింది సార్. 2018 జూన్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ రిజిస్ట్రేషన్ సార్. మంచి నెంబర్ ఉంటుంది, నెంబర్ 9 వస్తుంది. సార్, ఫ్రంట్ గ్లాస్ చెక్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బ్యానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. చూసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ లెగ్స్ కూడా ఒరిజినల్ ఉంది sir. Left side, right side, left side aprons original ఉన్నాయి సార్. 2023లో మార్చిన బ్యాటరీ ఉంది సార్. చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి నాయిస్ లేదు సార్. ఇంజన్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు వెహికల్ పైన. 1186 cubic capacity sir. 1.2 litre diesel engine. 24-25 అయితే హైవేలో మైలేజ్ వస్తుంది. 20+ అయితే వేసుకోవచ్చు. రీసెంట్లీ వెహికల్ యొక్క టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ అయింది సార్. 2017 ఆగస్టు 18లో రిజిస్ట్రేషన్ అయింది. జూన్లో 2033 జూన్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రంట్ టైర్ చెక్ చేసుకోవచ్చు అండి. మనకు 100కు 90% అయితే బ్రిడ్జిస్టోన్ కంపెనీ టైర్స్ ఉంది సార్. చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ చెక్ చేసుకోవచ్చు అండి. రైట్ సైడ్ గ్లాసు అన్ని బిహెచ్ కోడింగ్తోనే ఉన్నాయి. ఈ టైర్లు కూడా, టైర్లు అన్నీ ఆల్మోస్ట్ రీసెంట్లీ చేంజ్ చేసినాయి. దాదాపు నాకు తెలిసి ఒక 5,000 అయితే తిరిగి ఉండొచ్చు. ఇంకా మీకు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది సార్. చూసుకోవచ్చు. Lock unlock button, side mirrors అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సీట్ కవర్లు 100కు 60 నుంచి 70% సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. With central lock system, remote key ఉన్నాయి రెండు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్. వెహికల్లో స్టార్టింగ్ ట్రబుల్ ఏం లేవు. స్టీరింగ్ సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ లేదు. ఎక్సలెంట్ ఉంటుంది సార్. స్టీరింగ్ సస్పెన్సర్లు కానీ, బాల్జెట్లు కానీ, కింద లోఆరం సౌండ్లు కానీ ఏం చిన్న వర్క్ లేదు. వెహికల్లో స్క్రీన్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ కూడా ఉన్నాయి వెహికల్లో. ఏసీ ఫుల్ పర్ఫెక్ట్ ఉంది సార్. చెక్ చేసుకోవచ్చు. సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉందండి. ఒక్కసారి ఇంజన్ పొజిషన్ చెక్ చేసుకోవచ్చు సార్. డీజిల్ వెహికల్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూసుకోవచ్చు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. పిల్లర్లు ఆల్మోస్ట్ అన్ని కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోవచ్చు సార్. చూసుకోవచ్చు.
Family used car sir. చిన్న ఫ్యామిలీకి అయితే మంచి పర్ఫెక్ట్ వెహికల్. మైలేజ్ పరంగా డీజిల్లో మంచి మైలేజ్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది సార్. సీట్ కవర్లు, వెనకాల సీట్ కవర్లు 60 నుంచి 70% ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి ఒక రెండు మూడు చోట్ల, చెక్ చేసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ ఒరిజినల్ ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. వెనకాల చెక్ చేసుకోవచ్చు, రివర్స్ కెమెరా ఉంది. 1.2 litre CRDI diesel vehicle sir. ఇది కూడా బిహెచ్ కోడింగ్తోనే ఉంది, చెక్ చేసుకోవచ్చు. డిక్కీ కూడా మనకు చాలా స్పేసియస్గా ఉంటుంది, కంఫర్ట్ వెహికల్. అండర్ బాడీలో కూడా ఎటువంటి రస్టింగ్ అనేది రాలేదు. స్టెప్నీ టైర్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. 100కి 50% నుంచి 60% మధ్యలో ఉంది. డిక్కీ అంతా ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ ఆల్మోస్ట్ అన్నీ 90% దగ్గర దగ్గరలో ఉన్నాయి. టైర్స్ అయితే మార్చుకునే అవసరం లేదు. ఒకటి వెహికల్లో ఫ్లోర్ మ్యాటింగ్ చేయించుకుంటే సరిపోతుంది. చిల్డ్ ఏసీ ఉంది. ఈ వెహికల్లో రేర్ ఏసీ కూడా వస్తుంది సార్. డోర్లు ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఇది కూడా కంపెనీ గ్లాసెస్, చెక్ చేసుకోవచ్చు. బిహెచ్ కోడింగ్తో ఉంది. చాలా నీట్గా ఉంది సార్ వెహికల్ వచ్చేసి. 220 కిలోమీటర్స్ పైన నేను డ్రైవ్ చేసిన. నిన్న హైదరాబాద్ నుంచి వచ్చిన. డిసెంబర్ 8 నాడు అయితే వీడియో చేస్తున్నా సార్, 2025 డిసెంబర్ నాడు. చూసుకోవచ్చు ఫ్రంట్ టైర్లు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది సార్ వెహికల్. నేను చెప్పడం కాదు, మీరు లైవ్లో వచ్చి చెక్ చేసుకొని వెహికల్ అనేది బై చేయవచ్చు sir. Hyundai Grand i10 CRDI 1.2 Magna variant, Magna vehicle sir. Diesel vehicle, 20+ అయితే మైలేజ్ ఉంటుంది. 1,12,000 కిలోమీటర్ డ్రివెన్ రీడింగ్ ఉంది సార్. పవర్ స్టీరింగ్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. 2033 జూన్ వరకు వెహికల్ ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. White colour, pure white colour ఇది. సెంట్రల్ లాక్ సిస్టమ్, సెకండ్ key కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 3,80,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ పైన కాల్ చేయండి. ఓకే అండి, thank you for watching. జై హింద్, నమస్తే.